హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా తెలివిగా మాట్లాడుతున్నారు అత్తమ్మ. సూర్యని చూసుకోండి చూసుకోండి కాదని అనటం లేదు. మరి మీ అబ్బాయికి ఎవరున్నారు వెనక ముందు? ఎవరు లేరు కదా. మరి మీ అబ్బాయిని పట్టించుకోరా? సూటిగా అడిగింది. నేను ఎందుకు పట్టించుకోను? కొంప ఊరు వదిలేసి దూరంగా వచ్చేసింది మీరు. కానీ నేనైతే కాదుగా. ముందు నువ్వు నా మీద కోపం కాదు, నీ కూతురు కోసం ఆలోచించు. లేదంటే తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది. భ్రమరాంబ తన రూమ్కి వెళ్ళగానే నీరజ ఆలోచనలో పడింది. నీరజ టిఫిన్ అయ్యిందా అంటూ వచ్చాడు రాజశేఖర్. అయ్యిందండి అని ఆలోచనలో పక్కన పెట్టింది. ఏంటి పొద్దున్నే ముఖం కోపంగా పెట్టుకున్నావు? మా అమ్మతో గొడవ పడ్డావా ఏంటి? నేను మీ కంటికి ఎప్పుడూ గయ్యాళిలా కనిపిస్తాను. నాకు ఇంకా పని పాట లేదు అనుకుంటున్నారా? ఇరవై నాలుగు గంటలు మీ అమ్మతో గొడవ పడటానికి? కిచెన్ రూమ్కి వెళ్తూ అంటే మా అమ్మ దగ్గర డబ్బులు లేదు. డబ్బు ఉంటేనే కదా నువ్వు మా అమ్మకి విలువ గౌరవం ఇచ్చేది. ఏంటి అండి పొద్దున్నే గొడవలు అవసరమా మీకు నాకు? నీ వల్లే కదా ఇందు అలా తయారైంది. తల్లిగా నువ్వు బాధ్యతగా ఉంటే తను అలా ఉండేది కాదేమో. మాట్లాడలేదు నీరజ. అంతా అయిపోయింది కదా, జరిగింది తలుచుకుని బాధపడటం తప్ప ఏం చేస్తాం? నేనేం చేయను అండి. అది సూర్యని చేసుకోకుండా ఉండి ఉంటే బాగుండేది. ఒకవేళ సూర్య కాకుండా తన స్థానంలో తన స్థానంలో ఇంకొకరు ఉంటే మన ఇందు అలానే చేస్తే ఇక్కడ మన పరువు ఏమయ్యేది? సూటిగా అడిగాడు. మాట్లాడలేదు నీరజ. ఇన్ని రోజులు నువ్వు ఏం చేసినా, చివరికి మా అమ్మకి దూరంగా ఉంచినా నిన్నేమీ అనలేదు. కనీసం ఇప్పుడైనా నువ్వు ఇందుని కనిపెట్టుకుని ఉండు అన్నారు. అదే కదా చేస్తున్నాను. అందుకే కదా ఫ్రెండ్స్ అందరినీ కట్ చేసి ఇంటి పట్టున ఉంటున్నాను. అయినా ఎన్ని రోజులు అని అది బాధపడుతూ మనం బాధపడాలి. తన్ని ఒక ఇంటిదాన్ని చేయాలి కదా అంది. వ్యసనాలు పక్కన పెట్టి తన మనసు మార్చుకుంటే చాలు. మన బుద్ధి మంచిది అయితే ఆ దేవుడే మనకి మంచి దారి చూపిస్తాడు. లంచ్ లంచ్ ఆఫీస్కి పంపించేయి. టిఫిన్ చేసే మూడ్ లేదు. ఎందుకండి నా మీద కోపం తిండి మీద చూపిస్తారు? కన్నతండ్రిగా నాకు ఉంటుంది నా కూతురు జీవితం గురించి బాధ. అది నీకు అర్థం కాదులే అని రాజశేఖర్ కోపంగా వెళ్ళగానే నీరజ బాధపడింది. కానీ అదంతా చూసిన భ్రమరాంబ కోడలు కొడుకు మధ్యన సఖ్యత సరిగా లేదని గ్రహించింది. ఈ ఆలోచనలో మునిగింది. వీడిని పట్టుకుంటే లాభం లేదు. ఎంత కాదన్నా సూర్య ఇందుని వదిలేశాడు అన్న కోపం ఉంటుంది కదా. కూతురు తప్పు తప్పు అయినా నా మనుమడి గురించి నేనే తెలుసుకుంటాను అనుకుని నీరజతో గుడికి వెళ్తున్నాను అని చెప్పి బయటికి వెళ్ళింది భ్రమరాంబ. ఆఫీస్ టైం అవ్వగానే ఇంటికి వచ్చాడు సూర్య. ఇప్పుడే వచ్చారా అంటూ నవ్వుతూ సూర్యని హత్తుకుంది. అంటూ ఆమె నుదుటిన ముద్దు పెట్టి బయటికి వెళ్దామా అన్నాడు. ఇప్పుడే కదండి ఆఫీస్ నుంచి వచ్చారు, ముందు కాస్త వాటర్ తాగండి అని వాటర్ ఇచ్చి తినటానికి స్నాక్స్ పెట్టింది. వర్క్లో అలసిపోయిన సూర్య స్నాక్స్ ఇష్టంగా తిని వాటర్ తాగాడు. ఇంతలో కాఫీ తెచ్చి ఇచ్చింది దివ్య. అడగకుండానే అన్నీ తెచ్చిస్తావు, భార్యగా మీ పనులు చేయటం నాకు చాలా ఇష్టం అండి అని నవ్వుతూ సూర్య పక్కన కూర్చొని తను కాఫీ తాగింది. ఇద్దరు కాఫీ తాగి కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. సరే వంట చేస్తాను, ఈలోపు మీరు ఫ్రెష్ అవ్వండి అంటూ పైకి లేచింది. వంట ఏం అవసరం లేదు, డ్రెస్ వేసుకో, ఇద్దరం రెస్టారెంట్కి వెళ్దాం అన్నాడు. ఎందుకండి, నేను వంట చేస్తాను కదా అంది. చెప్పాను కదా సరదాగా బయటికి వెళ్దాం దివ్య అన్నాడు ఆమెను దగ్గరగా తీసుకుని. సరే మీ ఇష్టం, నేను ఎందుకు కాదంటాను అని ఇద్దరూ రూమ్కి వచ్చారు. సూర్య ఫ్రెష్ అంటానికి వెళ్ళగానే దివ్య దివ్య డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయ్యింది. సూర్య కూడా రెడీ అయ్యి దివ్యని తీసుకుని బయటికి వెళ్ళారు వెళ్ళారు. కార్ పార్కింగ్ ప్లేస్లో ఆపి దివ్య చేతిని పట్టుకుని లోపలికి నడిచాడు. చాలా రోజుల తర్వాత సూర్యతో బయటికి వచ్చిన దివ్య ముఖం వెలిగిపోతుంది. ఇద్దరూ టేబుల్ దగ్గర కూర్చున్నారు. సూర్య ఫుడ్ ఆర్డర్ చేసి దివ్యతో మాటలు కలిపాడు. ఇద్దరు భోజనం చేసి బిల్ పే చేసి బయటికి వస్తుండగా అనుకోకుండా దివ్య ఎదురుగా వస్తున్న వ్యక్తిని గుద్దుకుంది. సూర్య పార్కింగ్ ప్లేస్కి వెళ్ళాడు. అయ్యో సారీ అండి, చూసుకోలేదు, క్షమించండి అంటూ ఎదురుగా ఉన్న అతన్ని చూడగానే దివ్య షాక్ అయ్యింది. కంటి నిండా ప్రేమను నింపుకొని ఆరాధనతో ఆమెను చూస్తున్నాడు విజయ్. వి వి విజయ్ అంటూ మాట్లాడలేకపోయింది. అప్పటికే దివ్యకి ఎక్కడలేని టెన్షన్ వచ్చేసింది. దివ్య మృదువుగా పిలిచాడు. అతని స్వరం ఆమె చెవులకి చేరగానే ఉలిక్కిపడి అతన్ని చూసింది దివ్య. ఎలా ఉన్నావు దివ్య? బాగున్నాను విజయ్ అని సూర్య కోసం చుట్టూ చూసింది. ఆమె మెడలో నల్లపూసలు, కాళ్ళకి మెట్టెలు చూడగానే విజయ్ ముఖంలో రంగులు మారాయి. దివ్య, నీకు పెళ్ళయిందా? బాయ్ విజయ్ అని సూర్య కారు రావడంతో విజయ్ ఎంత పిలుస్తున్నా దివ్య అసలు వినిపించుకోలేదు. సైలెంట్గా కారెక్కి కూర్చుంది. కానీ దివ్యకి గుండె దడ ఆగటం లేదు. దివ్య, ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదు అండి. వెళ్దామా? ఆ అని విండో బయటికి చూసింది. అప్పటికే విజయ్ ముఖంలో ఎన్నో ప్రశ్నలు. దివ్య పక్కన కూర్చున్న సూర్యని చూశాడు. నవ్వుతూ మాట్లాడుతున్న కార్ పోనిచ్చాడు సూర్య. దివ్య మాత్రం దివ్య మాత్రం విజయ్ వైపు చూడలేక విండో గ్లాస్ క్లోజ్ చేసి తనలో తానే బాధపడింది. బొమ్మలా అక్కడే నిలబడిన విజయ్ తన మనసులో రగులుతున్న కోపాన్ని ఎవరి మీద చూపించాలో తనకి అర్థం కాలేదు. ఆ టైంలోనే కార్ పార్కు చేసి వచ్చింది ఇందు. ఎంట్రన్స్ దగ్గర విజయ్ని చూడగానే ఇందు కళ్ళు మెరిశాయి. అంతలోనే అతను తనని రిజెక్ట్ చేయటం గుర్తొచ్చి కోపంగా విజయ్ దగ్గరికి వెళ్ళింది. హాయ్ విజయ్ గారు అని పలకరించింది. తిక్కలో ఉన్న విజయ్ ఇందుని చూడగానే మరింత షాక్ అయ్యాడు. మీరు నాతో నిశ్చితార్థం చేసుకుని ముహూర్తం టైంకి వద్దు అన్నారు కదా. ఇందుమతిని పర్వాలేదు గుర్తున్నాను అన్నమాట. సారీ ఇందు, నీకు రీజన్ చెప్పే రిజెక్ట్ చేశాను కదా. కానీ మా ఇంట్లో వాళ్ళు అలా అనుకోవడం లేదు. ఇంతకీ మీరు ప్రేమించిన అమ్మాయి దొరికిందా లేదా? కాలేజీ అమ్మాయి కనిపించింది అన్నాడు. అంత అందంగా ఉంటుందా? ప్రేమించిన అమ్మాయి కోసం నన్ను కూడా రిజెక్ట్ చేశారు. తన గురించి ఏం మాట్లాడినా తక్కువే. ఇందు సారీ, నీ విషయంలో నేను తప్పు చేశాను. ముందుగానే నువ్వు అంటే ఇష్టం లేదని చెప్పాల్సింది. కానీ నిశ్చితార్థం వరకు తీసుకుని వచ్చి నీకు ఆశలు వచ్చేలా చేశాను. I am sorry ఇందు అన్నాడు. It's okay Vijay, ఎలానో వచ్చాం కదా, పదండి భోజనం చేద్దాం. మీ లవర్ గురించి చెప్పండి వింటాను అంది లోపలికి నడుస్తూ. నా వల్లే కదా ఈ అమ్మాయి బాధపడింది, పోనీలే భోజనమే కదా తింటే సరిపోతుంది అనుకుని ఇందుతో పాటు లోపలికి నడిచాడు. ఫుడ్ ఆర్డర్ చేసింది ఇందు. విజయ్ మాత్రం తన ఆలోచనలలో తను ఉన్నాడు. ఏంటి విజయ్ గారు అలా ఉన్నారు? నథింగ్ దివ్య అని అంతలోనే తను ఏమన్నాడో తలుచుకుని సారీ ఇందు, it's okay అని విజయ్ని చూసింది. బాగా డిస్టర్బ్గా ఉన్నట్టు ఉన్నారు, ఏమైంది విజయ్ గారు? ఏం లేదు, మీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది. నాతో డిన్నర్ చేయటం ఇష్టం లేదా? చెప్పండి వెళ్ళిపోతాను అంది. చాచా అలాంటిదేమీ లేదు. మరి ఎందుకు అలా ఉన్నారు? దివ్య కనిపించింది ఇందు. అవునా, మరి మీరు తనకి విషయం చెప్పారా? లవ్ చేస్తున్న విషయం? తనకి పెళ్ళైపోయింది దివ్య విసుగ్గా అన్నాడు. ఏంటి? అవును అని మెడ దగ్గర చేయి వేసుకొని దివ్యని తలుచుకొని తనలో తానే బాధపడ్డాడు. కొనసాగుతుంది. ఈ ఇందు ఏం చేస్తుందో, ముందు ముందు సూర్య దివ్యలు ఎలా ఉంటారో చూడాలి. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.